ప్రస్తుత తరుణంలో యువతలో క్రీడాస్ఫూర్తి అవసరమని వారిలో క్రీడాస్ఫూర్తిని నింపేందుకు కృషి చేస్తున్న నందమూరి బసవ తారకం కమిటీ నిర్వాహకులు అభినందనీయులని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం పల్లెపాడు గ్రామ ప్రభుత్వ ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో నందమూరి బసవ తారకం మెమోరియల్ కమిటీ నారాయణరెడ్డిపేట వారి ఆధ్వర్యంలో జరుగుతున్న క్రికెట్ టోర్నమెంట్ ముగింపు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు అనంతరమైన విన్నర్స్ గా నిలిచిన ఏడు మైలుకు చెందిన ఎన్ఎస్ఆర్సీసీ జట్టుకు అలాగే పున్నూరుకు చెందిన రన్నర్స్ గా నిలిచిన జట్టుకు బహుమతులు అందుచేసి ప్రోత్సహించారు ఈ సందర్భంగా విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ముప్పై ఎనిమిదేళ్లుగా నందమూరి బసవ తారకం పేరుతో క్రికెట్ టోర్నమెంట్లు నిర్వహించడం గొప్ప విషయమన్నారు ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు క్రీడాకారులు టీడీపీ నాయకులు గ్రామస్తులు పాల్గొన్నారు చాలా వరకు మీరు చదువుకున్న రోజుల్లో మా మీరు ఎదుర్కొంటే ఎలా పరిస్థితుల్లో గ్రామ అప్పుడు టీచర్ మామూలు టీచర్ల కన్నా కూడా అంటే మాకు బాగా ప్రేమ ఉండేది కానీ బాగా తగ్గిపోయాయి తగ్గిపోవడానికి కారణం కూడా మా కార్పొరేట్ స్కూల్ శిక్షణలే డెవలప్మెంట్లో ఉండే పిల్లలకి హెల్త్ యాంగిల్లో అన్ని యాంగిల్స్లో చదువు ఒక్కటే కాదు ఓవరాల్ డెవలప్మెంట్ ఉండాలా అనే ఉద్దేశంతో తీర్మల్ని పెంపొందిస్తున్నాం గ్రౌండ్స్ లే స్కూల్స్ కూడా ఎక్కడ ఎస్టాబ్లిష్ చేయాలి ఒక మంచి స్ఫూర్తితో మా గిరి దీన్ని ముప్పై ఎనిమిది వేల కంటే నందమూరి తారకరామారావు ప్రపంచంలోనే ఎనభై రెండులో పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లో ఆయన ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి గవర్నమెంట్ చేతికొని ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఆ డేట్ ని గుర్తుపెట్టుకొని మా గిరిబాబు ఈ టోర్నమెంట్ స్టార్ట్ చేసిన దానికి ముఖ్యంగా ఎందుకు మండల ప్రజలకి ఇక్కడ విద్యార్థులకి ఈ పల్లెపాల విని గ్రామస్తులకి అందరికీ కూడా నేను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ముప్పై ఎనిమిది ఏళ్ళ నుంచి దీన్ని కంటిన్యూస్ గా జిల్లా స్థాయిలో స్టార్ట్ చేసి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి పెంచి సౌత్ ఇండియా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఈ టెలిస్లో పార్టిసిపేట్ చేస్తున్న అందరికీ కూడాను చాలా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను దీనికి బాగా డెవలప్ చేసిన గ్రామస్తులకి గిరిజకి అందరికి కూడాను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అంతేకాదు ఒక ట్రస్ట్ ఒక అభిమానిగా ఉండి ఒక ట్రస్ట్ ని అభిమానం అంటే ఎక్కువ ఉంటుంది అనేది సినిమాలో నేను కృష్ణాకాంక్ష ఉండేవాడు నా పిక్లో నా గిరు అభివృద్ధిలో ఉండేవాడు ఏ ఆ పిచ్చి వేరు ఇప్పుడు ఆ విధంగా ఇప్పటికీ దాన్ని కంటిన్యూ చేస్తున్న గిరికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను దీంట్లో పార్టిసిపేట్ చేసిన తన కర్ణాటక నుంచి అందు నుంచి వచ్చి పార్టిసిపేట్ చేసే టీమ్స్ అందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను దాంట్లో ముఖ్యంగా ఈరోజు గవనర్స్ గా వచ్చిన ఎన్ఎస్ఆర్ సిసి వాళ్ళు వీళ్ళందరినీ ఇన్వైట్ చేసి అందరినీ తీసుకొని కాంపిటీవ్గా ఉండదని కాంపిటీవ్ స్పిరిట్ డెవలప్ చేసినందుకు ఇప్పుడు లోకల్ టీమ్స్ కూడా అందరికి కూడా నేను ముఖ్యంగా అప్రిషియేట్ చేస్తూ ఉన్నాం Or please subscribe to N3 TV. నారాయణ మాతృ సేవా పథకం అమ్మతనానికి ఉచితం అవుట్ పేషెంట్స్ కు ప్రతి డాక్టర్ ఫీజు ఉచితం ఉచితం స్కానింగ్ గర్భిణి స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ చార్జీలు ఉచితం ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం మందులు ఉచితం బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు పేరు చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృ సేవా పథకం నెల్లూరు